ఏ అంశాలల్లో నేను తపస్సు పెంచుకోవాలో నీకు స్పష్టంగా తెలుస్తుంది. ఆ అంశాలల్లో పరిపూర్ణమైనటువంటి శ్రద్ధని కలిగి ఉంటావు.
హుహు.
శ్రద్ధ అప్పుడు ఏర్పడుతుంది. ఆ చెయ్యాలి అనే శ్రద్ధ ఏర్పడుతుంది.
ఓకే.
ఈ శ్రద్ధ కూడా మళ్ళీ మూడు రకాలు ఉంటుంది. శ్రద్ధాత్రయ విభాగ యోగం అంట. తమోగుణ శ్రద్ధ అంటే, తమోగుణ శ్రద్ధ అంటే
ఓకే. తమోగుణ శ్రద్ధ అంటే?
ఆ చెప్పారు కాబట్టి చెయ్యాలి కదా, చెప్పారు పెద్దలందరూ చెప్పారు కాబట్టి చేస్తాలే అని చెప్పి ఏడుస్తూ చేస్తా ఉంటానులే అనేది అనేది శ్రద్ధ, తమోగుణ శ్రద్ధ.
హ్మ్.
ఏదో నీకు నచ్చిన అంశాలలో మాత్రమే రెండింటిని పెట్టేసుకుని మిగతావన్నీ వదిలేసుకుంటూ దాని మీదే ఫోకస్ పెట్టామనుకో, అది రజోగుణ శ్రద్ధ.
ఆ! అవును.
సత్వగుణ శ్రద్ధ అంటే బలవంతం శ్రద్ధ అన్నమాట.
ఆ!
బలవంతం శ్రద్ధ వద్దు, తమోగుణ శ్రద్ధ వద్దు, రజోగుణ శ్రద్ధ వద్దు. అతీతమైనటువంటి శ్రద్ధ కావాలి, నాయందు నాకు కలిగే శ్రద్ధ.
హ్మ్.
ఎప్పుడైతే ఇటువంటి శ్రద్ధ నువ్వు పొందుతావో అప్పుడు ఒక కంప్లీట్నెస్ని పొందుతావు, ఒక పరిపూర్ణమైనటువంటి స్థితిని పొందుతావు.
ఓకే.
పరిపూర్ణమైనటువంటి స్థితిని పొంది ఒక కంప్లీట్నెస్ని పొందుతావు. దాన్నే మోక్ష సన్యాస యోగం అంటాం.
Okay.
So to get completeness, to get fulfilness, we read Bhagavad Gita.
Okay.
భగవద్గీతని కంప్లీట్నెస్ని పొందడం కోసం, పరిపూర్ణమైనటువంటి స్థితిని పొందడం కోసం ఇవి సోపానాలు అనమాట. ఇలా step by step step by step ఒక్కొక్క అధ్యాయాన్ని అవగాహన చేసుకుంటూ ఒక్కొక్క శ్లోకాలని తెలుసుకుంటూ మనం పరిపూర్ణమైనటువంటి స్థితిని పొందగలుగుతాము.
ఓకే.
అర్థమైందా?
ఆ! అవును.
సో మనం ఇప్పుడు ఒక్కొక్క ఒక్కొక్క అధ్యాయాన్ని మళ్ళీ చదువుకుందాం. అర్జున విషాద యోగం
హ్మ్.
చెప్పు.
అర్జున విషాద యోగం అంటే అర్జునుడు డిప్రెషన్లోకి వెళ్ళిపోయాడు. ఎందుకంటే ఫ్యామిలీ ఫైట్ చే చేయాలని లేదు అని.
అవన్నీ బయట చెప్పుకునే విషయాలు మనకెందుకు, మనకు ఉపయోగపడేది తీసుకోవాలి కదా. మనకు ఉపయోగ ఇప్పుడు ఏదైనా సరే నాకు ఉపయోగపడాలా వద్దా ఫస్ట్?
ఆ, అవును కానీ ఆ, అవును.
అర్జునుడు ఏడ్చాడు, వాళ్ళ ఇంట్లో వాళ్ళని చంపకూడదని ఏడ్చాడు, అర్జునుడు డిప్రెషన్కి వెళ్ళాడు, శ్రీకృష్ణుడు బోధించాడు. ఇది సోది నాకెందుకు?
ఉమ్.
నాకు ఎలా ఉపయోగపడుతుంది, నాకు ఎలా ఉపయోగపడుతుంది, నేను ఎలా ఉపయోగించాలి భగవద్గీతని?
How can I utilize this? అవునా కదా?
ఆ, అవును.
అర్జునుడు ఏడిస్తే నాకేమైనా నష్టమా?
ఆహా, లేదు.
లేదు కదా. నాకేంటి, నాకెలా ఉపయోగపడుతుంది ఈ తత్వం, ఈ ఫిలాసఫీ, ఈ భగవద్గీతని నేను ఎలా ఉపయోగించుకోగలుగుతా? Right now right now Arjuna విషాద యోగం అనగానే ఓకే, నేను ఏ పని చేసినా సరే యాక్టివ్గా చేయాలి, ఏ పనైనా సరే బద్ధకం వద్దు, దాని గురించి ఓ థింకింగ్ చేసి థాట్ ప్రాసెస్ క్రియేట్ చేసుకొని చివరికి అలసిపోయి బద్ధకం లేకుండా యాక్టివ్గా చేయాలి, ప్రతి పనిని యాక్టివ్గా చేయాలి అనేటటువంటి ఒక సందేశాన్ని తీసుకోవాలి.
ఓ, ఓకే.
అన్ని అధ్యాయాల్లోనూ మనకు కావలసినటువంటి సందేశాన్ని, సారాన్ని గ్రహించి వాటిని లైఫ్ స్టైల్లో అప్లై చేసుకుంటూ వెళ్ళాలి.
ఓ, ఓకే.
అప్పుడు నేను ఎదుగుతా, అప్పుడు నేను పరిపూర్ణమైన స్థితిని పొందుతా. నీకు నువ్వు పరిపూర్ణమైన స్థితిని పొందడం ఇష్టమా, అర్జునుడు పరిపూర్ణమైన స్థితిని పొందడం ఇష్టమా?
ఓ, నా నాదే.
ఆ ఇక్కడ శ్రీనిధి పరిపూర్ణమైన స్థితిని పొందాలి, అందుకే బాలగీత.
ఉమ్, ఉమ్.
అర్జునుడు పరిపూర్ణమైన స్థితిని పొందితే ఏంటి, పొందకపోతే ఏంటి? అవునా కదా?
ఆ, అవును. అవును.
సో నాకెట్లా ఉపయోగపడుతుంది ఈ భగవద్గీత కావచ్చు, రామాయణం కావచ్చు, భారతం కావచ్చు, భాగవతం కావచ్చు, ఇతిహాసాలు కావచ్చు, పురాణాలు కావచ్చు, ఇవన్నీ కూడా మనల్ని పరిపూర్ణమైన స్థితికి చేర్చడం కోసమే వాళ్ళు రచించారు.
ఓ, ఓకే.
మన కోసం రచించారు వాళ్ళు, వాళ్ళ కోసం కాదు, ఆ పాత్రల కోసం కాదు, ఆ క్యారెక్టర్స్ కోసం కాదు అవి.
ఉమ్.
అది మనం అర్థం చేసుకొని దాన్ని అవగాహన చేసుకొని వీటిని అధ్యయనం చేస్తే మనం ఆధ్యాత్మికంగా ఎదగలుగుతాము, పరిపూర్ణమైనటువంటి స్థితిని పొందగలుగుతాం. ఓం తత్ తత్ సత్.
ఓం తత్ సత్.